Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే శ‌భాష్ రేవంత్ అంద‌రిమ‌న‌సులూ గెలుచుకున్నాం అని చెప్పేసి ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం చూసినట్లయితే రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రానికి సీఎంగా ఉన్నారు, కాంగ్రెస్ తరఫున అధికారంలో ఉన్నారు ఆయన. అలాంటి రేవంత్ రెడ్డి చేసిన ఒకే ఒక్క పని ఈరోజు తెలంగాణ సమాజాన్ని ఒక ఎమోషన్తో తలెత్తుకునేలాగా చేసింది. అదేంటో కాదు, ఆయన చేసిన పని మట్టి కవి, ప్రకృతి కవి అని పిలిపించుకున్న అందెశ్రీ కాలం చేశారు లేటెస్ట్గా 2 రోజుల క్రితం. ఆ అందెశ్రీకి వెళ్ళి దగ్గరుండి మరీ అంత్యక్రియలు నిర్వర్తించడమే కాదు, ఆయన పాడి మోసారు రేవంత్ రెడ్డి. పాడి ఒక్కటే మోసి వెనక్కి రాలేదు, పాడి మోసారు. చివరికంట అంత్యక్రియలు పూర్తయిన దాకా ఆ కుటుంబ సభ్యులతోనే ఉన్నారు. మధ్యలో దింపుడు కళ్ళం దగ్గర మనం చూస్తే ఆయన చెవిలో ఆఖరిసారిగా పిలిచే కార్యక్రమంలో కూడా రేవంత్ రెడ్డి ఇనిషియేటివ్ తీసుకున్నాడు. ఆయన నోట్లో పాలు పోశారు. అందెశ్రీ విషయంలో రేవంత్ రెడ్డి ఎన్ని చేయాలో అన్నీ చేశారు. అంతేకాదు, ఊరక పరామర్శ చేసినట్టు వెళ్ళి ఆయన పాడి మోసి వెనక్కి రాకుండా కొంత హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ కుటుంబానికి కొంత ధైర్యం కూడా చెప్పున్నారు. ఆ కుటుంబంలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తానని కూడా హామీ ఇచ్చారు. అంతేకాదు, తెలంగాణ సమాజంలో అందెశ్రీ గౌరవం పెరిగేలాగా ఆయన పేరుతోని ఒక స్మృతివనాన్ని ఏర్పాటు చేస్తాను అని చెప్పి కూడా రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి అంటే రాజకీయంగా ఆయన వ్యతిరేకించే వాళ్ళు చాలామంది ఉండొచ్చు, అలాగే వ్యక్తిగతంగా వ్యతిరేకించే వాళ్ళు కొంతమంది ఉండొచ్చు. కానీ ఈరోజు అపార్ట్ ఫ్రమ్ ఆల్ this ప్రతి ఒక్కరూ కూడా రేవంత్ రెడ్డి చేసిన పని నిజంగానే హక్కును చేర్చుకోవాల్సిన సందర్భం ఇది. అందెశ్రీ నిజంగానే మట్టి కవి, ఆయన ప్రకృతి కవిని పిలుచుకుంటాం ఆయన్ని. ఆయన కవితల్లో కానీ ఆయన రచనలో కానీ మట్టి వాసన వస్తూ ఉంటుంది. అంత అద్భుతమైన తెలంగాణ బిడ్డ ఆయన. అలాంటి అందెశ్రీ చనిపోతే ఈ రోజున ఒక సీఎం స్థాయి వ్యక్తి అధికారికంగా ఆయనకి ఏదైతే అంత్యక్రియలు చేయమని చెప్పి ఆర్డర్ చేశారు ఆయన, అంతవరకు ఎవరైనా సరే ఓకే అనుకోవచ్చు. కానీ రేవంత్ రెడ్డి పనిగట్టుకొని ప్రత్యేకంగా తన సమయం మొత్తం కూడా అందెశ్రీ అంత్యక్రియలకు కేటాయించి అందెశ్రీకి ఒక గొప్ప నివాళి ఇచ్చారు. ఒక కవికి, ఒక మామూలు కవికి ఇంతకన్నా కావాల్సిన నివాళి ఏముంటుంది? ఈరోజు చాలా ఆయన ఆత్మ కూడా చాలా సంతృప్తి చెంది ఉంటుంది. ఇది ఈ ఎమోషనల్ బాండింగ్, రాజకీయాలన్నీ పక్కన పెట్టి ఈ ఇష్యూని మనం చూడాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఎమోషన్ చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఈరోజు రేవంత్ రెడ్డిని ఓన్ చేసుకుంటా ఉన్నారు తెలంగాణ సమాజంలో. ఎందుకంటే గత ప్రభుత్వంలో జరిగిన కొన్ని అంశాలు కూడా ఈరోజు సోషల్ మీడియా వేదికగా చర్చకు వస్తూ ఉన్నాయి. ఇక్కడ మనం చూసినట్లయితే కొండగట్టులో దాదాపు ఆ రోజు బస్సు ప్రమాదం జరిగి 61 మంది చనిపోతే కనీసం ఇంట్లోంచి ఆయన బయటికి రాలేదు కేసీఆర్ ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉండి. ఒక గోడ అంజన్న హాస్పిటల్ పోలే, హాస్పిటల్లో ఉంటే చివరి దశలో కనీసం ఆయన పరామర్శించిన పాపాన్ని పోలేదు. అంతెందుకు, ఒక జయశంకర్ సార్ని ఏ స్థాయిలో కేసీఆర్ అవమానించారు అనేది తెలంగాణ ఉద్యమం దగ్గర నుంచి రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా జరుగుతూనే వచ్చింది ఆ చర్చ. సో అలాంటి కేసీఆర్ విషయంలో చాలా విమర్శలు వస్తూ ఉన్నాయి. ఈ రోజున కొంత కంపారిజన్ జరుగుతూ ఉంది. ఎందుకంటే మొన్న మాగంటి గోపీనాథ్ చనిపోయారు, అక్కడికి వెళ్ళారు కేసీఆర్, చాలా ఎమోషనల్ అయ్యి కన్నీళ్ళు కూడా పెట్టుకున్నారు. మరి అందెశ్రీ లాంటి ఒక కవి చనిపోతే ఎందుకు కేసీఆర్ ఒక చిన్న ప్రకటన చేసి ఊరుకున్నారు? కనీసం వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి కేసీఆర్కి టైం లేదా?
అంతేకాదు, గతంలో కూడా చాలా విషయాల్లో ఆయన ఇలాగే చేశారు. ఈ విమర్శలు ఉన్నాయి ఆయన మీద. హరికృష్ణకు అధికారికంగా నివాళులు చేయడం కానీ, అదేవిధంగా సూపర్ స్టార్ కృష్ణకు వాళ్ళు అర్హులే కావచ్చు అధికారికంగా వాళ్ళకి అంత్యక్రియలు చేయడానికి. కానీ అదే సమయంలో 5 సార్లు కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా పనిచేసిన సాయన్న చనిపోతే అధికారిక నివాళి లేదు. ఈ విమర్శ ఎప్పటి నుంచో ఉంది కేసీఆర్ మీద. ప్రతి విషయంలో ఆయన అహంకారపూరితంగా వ్యవహరిస్తారని విమర్శలు ఎలాగున్నాయో, ఇలా తెలంగాణ సమాజం కోసం ఆ స్థాయిలో ఫోకస్ పెట్టిన వాళ్ళందరినీ కూడా కేసీఆర్ ఎవరిని ఓన్ చేసుకునే ప్రయత్నం చేయాల. ఈరోజు అలాంటి వాళ్ళందరినీ కేసీఆర్ అవమానిస్తే ఈరోజు అదే అందెశ్రీని తీసి హక్కును చేర్చుకున్నారు రేవంత్ రెడ్డి. జయ జయ హే తెలంగాణ అని చెప్పి అందెశ్రీ గీతం రాస్తే అంత అద్భుతంగా దాన్ని కేసీఆర్ పక్కన పడేశారు. 2 సార్లు సీఎంగా ఉన్నారు ఆయన 10 ఏళ్ల పాటు. కానీ అదే రేవంత్ రెడ్డి అందెశ్రీని పిలిపించుకొని ఆ గీతాన్ని రాష్ట్ర గీతంగా అధికారికంగా ప్రకటించారు. అటు కీరవాణితోని స్వరకల్పన కూడా చేయించారు. సో అందెశ్రీ విషయంలో రేవంత్ రెడ్డి తీసుకున్న ఇనిషియేషను, ఆయన బతుకున్నప్పుడు ఆయన చూపించిన కన్సర్న్ కానీ, ఆయన చనిపోయిన అనంతరం అదే గౌరవాన్ని కంటిన్యూ చేస్తూ రేవంత్ రెడ్డి వ్యవహరించిన తీరు కానీ ఈరోజు తెలంగాణ సమాజం మొత్తం కూడా తలెత్తుకునేలా చేసింది. రేవంత్ రెడ్డి చేసిన ఒకే ఒక్క పని. ఏ కవికి ఈ స్థాయి నివాళి దక్కింది? ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక కవి కోసం వచ్చి పాడిమోసి ఇలాగా ఆ స్థాయిలో ఆ ఫ్యామిలీ కోసం నిలబడటం అనేది గతంలో ఎప్పుడూ చూడని చర్యది. చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు, చంద్రయ్య లాంటి కార్యకర్త చనిపోతే వెళ్ళారు, పాడిమోసారు, ఇవన్నీ చేశారు. కానీ ఒక కవి కోసం అందరి హృదయాల్ని కూడా తట్టి లేపేలా ఎమోషన్ బాండింగ్ని క్యారీ ఫార్వర్డ్ చేయడం అంటే అది మామూలు విషయం కాదు. సో ఈ విషయంలో నిజంగానే రాజకీయాలన్నీ పక్కన పెట్టి, వ్యక్తిగత కక్షలన్నీ పక్కన పెట్టి రేవంత్ రెడ్డిని ఎవరైనా సరే పొగడాల్సిందే, రేవంత్ రెడ్డిని ఎవరైనా సరే ఈ విషయంలో welcome చేయాల్సిందే.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.